Hello friends, welcome to my channel. ఏపీలో తల్లికి వందనం రెండో విడతకు సంబంధించినటువంటి స్టేటస్ చెక్ చేసుకునే విధానంని ఐదు గంటల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండవ విడత విడుదల చేసిన వారికి పడని వారందరికీ సమాధానంగా ఐదు గంటల క్రితం కొత్త అప్డేట్ విడుదల చేశారండి. ఈ అప్డేట్లో ఇచ్చిన అప్డేట్ ప్రకారంగా కొత్త వారికి పడని వారికి రెండు గుడ్ న్యూస్లు చెప్పారు. ఒకటి వచ్చేసి మనకు నేరుగా బ్యాంక్ ఖాతాలో వేసే సిస్టమ్, బ్యాంకు ఖాతాలో పడని వారికి మరో గుడ్ న్యూస్ చెప్పారండి. చెక్కుల విధానాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. దీంతో అమ్మఒడి మాకు పడలేదు అని బాధపడే వారందరికీ ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చండి. ఈ వీడియోలో ఐదు గంటల క్రితం విడుదల చేసిన అప్డేట్ అంతా కూడా మీకు వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈరోజు మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ శుభవార్త చెప్పారండి. ఫ్రెండ్స్, తల్లులందరికీ బ్యాంకు ఖాతాలో పడని వారందరికీ, అలాగే స్టూడెంట్స్కి సంబంధించి ఆధార్ నెంబర్ ఉంటే చాలు, మీకు డబ్బులు ఎప్పుడు పడతాయి అనే విషయాలు కూడా తెలియజేశారు. పడని వారందరికీ కూడా చివరి అవకాశంగా రాష్ట్ర ప్రభుత్వం ఓ సూచన కూడా చెప్పిందండి. రెండవసారి మాత్రమే సచివాలయంకి వెళ్ళే అవకాశం ఉన్నందువలన మరోసారి కూడా ఈ అవకాశాన్ని పంపించారు. పెంచినందువలన మీరు ఈ ఒక్క పని చేస్తే నేరుగా చెక్కుల విధానంలోనే మీకు చేతికి ఇవ్వడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఏపీలో తల్లికి వందనం రెండో విడత డబ్బులు పడని వారికి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. Talliki Vandanam scheme twenty twenty five second payment status. Andhra Pradesh ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద మొదటి విడత డబ్బులు విడుదల చేసింది. రెండో విడతకు అర్హుల జాబితాలను అందుబాటులోకి తెచ్చింది. విద్యార్థుల ఆధార్ నెంబర్ ద్వారా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అర్హులైన ప్రతి ఒక్కరికి డబ్బులు జమ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కీలక ప్రకటన చేశారు కదా. అందులో భాగంగానే గ్రామ లేదా గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఫిర్యాదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా తెలియజేసింది. ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఆధార్ నెంబరు, మదర్ది ఆధార్ నెంబరు, అలాగే స్టూడెంట్స్ది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందివి స్టూడెంట్స్ ఆధార్ కార్డు నెంబర్ తీసుకువెళ్ళి మూడవసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఛాన్స్ ఇస్తామని చెప్పింది. అర్హులైన ప్రతి ఒక్కరికి వెయ్యాలనే ఉద్దేశంతోనే తల్లికి వందనం పథకాన్ని తీసుకొచ్చామని తెలియజేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు సచివాలయంకి వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. ముందుగా అంతకంటే ముందు సచివాలయంకి వెళ్ళి ఫిర్యాదు చేసే ముందు స్టేటస్ మీకు యాక్టివ్లో ఉందా లేదా, డబ్బులు పడే ఛాన్స్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి అని అనుకుంటున్నారా? ఈ విధానం చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే సచివాలయంలో మూడోసారి ఫిర్యాదు సేకరిస్తున్నారు. అందువల్ల చెక్ చేసుకునేందుకు ఏ విధంగా చేసుకో చెక్ చేసుకోవాలనే విషయానికి వెళ్దాం. జూన్ పన్నెండున విడుదల చేసిన డబ్బులు బ్యాంకు ఖాతాలో పడిన వారందరికీ కూడా, ఎవరికైతే పడిందో అటువంటి వారందరికీ కూడా బ్యాంకు ఖాతాలకు మళ్ళీ విత్డ్రా చేసుకునేందుకు ఈ విధంగా స్టేటస్ చెక్ చేసుకునేందుకు మొట్టమొదటిగా మీరు వీడియో కింద లైక్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో కింద లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు పక్కన స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మొట్టమొదటిగా మీరు స్కీమ్ చెక్ చేసుకోవాలి. స్కీమ్ క్లిక్ చేసి తల్లికి వందనం స్కీమ్ ఎంటర్ చేసి తర్వాత సంవత్సరం సెలెక్ట్ చేసుకొని దాని కింద తల్లిది కానీ లేదా స్టూడెంట్ది కానీ మదర్ కానీ లేదా ఆ స్టూడెంట్స్ కానీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి దాని కిందనే క్యాప్చా వస్తుంది. ఒక ఫైవ్ నెంబర్స్ క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ ఎంటర్ చేస్తేనే ఇక కింద మీకు డీటెయిల్స్, మీది ఏ ఊరు, డిస్టికు, మండలము, ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. చివరగా మీకు స్టేటస్ వస్తుంది. మీకు డబ్బులు పడేందుకు అర్హత ఉందా లేదా, డబ్బులు పడుతుందా పడదా అని స్టేటస్ వస్తుందండి. ఒకవేళ డబ్బులు పడే అవకాశం ఉన్నట్లయితే ఈరోజు రేపు వెయిట్ చేయమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తే మీరు మళ్ళీ మూడోసారి కూడా సచివాలయంకి వెళ్ళి ఫిర్యాదు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా మనకు అప్డేట్ ఇచ్చిందండి. దీని ద్వారా మీ ఆధార్ కార్డులు తీసుకువెళ్ళండి, తల్లిది కానీ అలాగే స్టూడెంట్స్కి కానీ ఆధార్ కార్డు తీసుకువెళ్ళి మీరు మరోసారి తప్పనిసరిగా గ్రీవెన్స్ రేజ్ చేసుకోవచ్చు.